Hi friends, welcome back to our channel. All good morning friends. బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మదనపల్లి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, మీకు అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది వీడియో అర్థ ధరలు స్టాకు గురించి. ఈరోజు తారీఖు వచ్చేసరికి 18వ తారీఖు 1వ నెల 2026 ఆదివారం. ఇక మదనపల్లి మార్కెట్ స్టాక్ వచ్చేసరికి అన్ని మండీల గురించి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న టాప్ రేట్ వచ్చేసి 500 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. చూసారు కదా, ఇవాళ మదనపల్లి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారైతారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్.